తెలుగు లోగిళ్లలో పెద్ద పండుగగా పిలుచుకునే సంక్రాంతి కేవలం ఒక పండుగ మాత్రమే కాదు, ఇది ప్రకృతికి మనిషికి మధ్య ఉన్న విడదీయరాని బంధానికి నిదర్శనం. సూర్యుడు గతి మారే సమయం, రైతు కళ్లల్లో ఆనందం చూసే తరుణం. అందుకే ఈ పండుగను కులాలు మతాలకు అతీతంగా దేశం మొత్తం జరుపుకుంటారు. ప్రతి ఇంట్లో వెలుగులు నింపే ఈ సంక్రాంతి గురించి మరిన్ని ఆసక్తికర విషయాలు తెలుసుకుందాం. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం సూర్యుడు ప్రతి నెల ఒక రాశిలోకి ప్రవేశించడాన్ని సంక్రమణం అంటారు. అలాగే సూర్యుడు ధనస్సు రాశి నుంచి మకర రాశిలోకి ప్రవేశించడాన్ని మకర సంక్రాంతి అంటారు. శాస్త్రీయంగా చూస్తే ఇది చలికాలం ముగిసి ఉత్తరాయణం అంటే ఎండాకాలం ప్రారంభమయ్యే సమయం. పంట చేతికొచ్చి ధాన్యం ఇల్లు చేరే సమయం కాబట్టి రైతులు ప్రకృతికి కృతజ్ఞతగా ఈ పండుగను జరుపుకుంటారు. చీకటిగా భావించే చలి తొలగి వెలుగుగా భావించే ఎండ వచ్చే కాలానికి ఇది స్వాగతం పలుకుతుంది. సంక్రాంతి పండుగకు వేల ఏళ్ల చరిత్ర ఉంది. ఇది ఆర్యుల కాలం నుంచే ఉందని చరిత్రకారులు చెబుతారు. మన పురాణాల్లో ముఖ్యంగా మహాభారతంలో దీని ప్రస్తావన ఉంది. కురుక్షేత్ర యుద్ధంలో గాయపడిన భీష్ముడు ప్రాణాలు విడవడానికి ఈ ఉత్తరాయణ పుణ్యకాలం వచ్చే వరకు వేచి చూశాడని మనకు తెలుసు. అంటే ద్వాపర యుగం నాటి నుంచే ఈ పండుగకు ఆధ్యాత్మికంగా అత్యంత ప్రాముఖ్యత ఉంది. భారతదేశం వ్యవసాయ ఆధారిత దేశం. అందులోనూ తెలుగు రాష్ట్రాల్లో వ్యవసాయమే ప్రధాన జీవనాధారం. ఆరుగాలం కష్టపడ్డ రైతుకు పంట చేతికొచ్చి జేబులో డబ్బులు కనిపించే సమయం ఇదే. అందుకే ఆంధ్ర, తెలంగాణలో దీనిని మూడు రోజుల పాటు సంక్రాంతి కనుమ ఘనంగా జరుపుకుంటారు. కొత్త అల్లుళ్ళు, కోడి పందాలు, గాలిపటాలు, గంగిరెద్దుల విన్యాసాలు ఇవన్నీ తెలుగువారి సంస్కృతిలో భాగం. అందుకే మనకు ఇది పెద్ద పండుగ. భారతదేశంలో ఒక్కో రాష్ట్రంలో ఒక్కో పేరుతో ఈ పండుగను జరుపుకుంటారు. కానీ ఆంతర్యం మాత్రం ఒక్కటే. ఇదే పండుగను తమిళనాడులో పొంగల్ పేరుతో నాలుగు రోజులు జరుపుతారు. పంజాబ్, హర్యానాలో లోహరి పేరుతో అగ్నిదేవుణ్ణి పూజిస్తారు. అస్సాంలో బిహు పేరుతో సంక్రాంతి చేస్తారు. గుజరాత్, రాజస్థాన్లో ఉత్తరాయన్ పేరుతో గాలిపటాల పండుగ చేస్తారు. కేరళలో ఓణం పేరుతో ఇదే పండుగను సెలబ్రేట్ చేస్తారు. సంక్రాంతి అంటే కేవలం పండుగ మాత్రమే కాదు, పంట చేతికి వచ్చినప్పుడు దేవుడికి కృతజ్ఞతగా చెప్పే ఒక సాంప్రదాయ ప్రక్రియ.
అందుకు అన్ని మతాల్లోనూ వివిధ పేర్లతో వివిధ పద్ధతుల్లో ఈ ఉత్సవం నిర్వహిస్తారు. ముఖ్యంగా విదేశాల్లో జరుపుకునే హార్వెస్టింగ్ ఫెస్టివల్కు మన సంక్రాంతికి చాలా దగ్గరి పోలిక ఉన్నాయి. దాంతోపాటు thanks giving పేరుతో కూడా పంట పండుగను జరుపుకుంటారు. మన దగ్గర కూడా చాలా చర్చిలలో పంట కోతల సమయంలో హార్వెస్ట్ ఫెస్టివల్ పేరుతో ప్రత్యేక ప్రార్థనలు చేస్తారు. కొత్త బియ్యాన్ని, కూరగాయలను చర్చికి తీసుకెళ్లి దేవుడికి అర్పించి కృతజ్ఞత చెబుతారు. ఇవన్నీ ఒకే సమయంలో జరగకపోవచ్చు, కానీ వాటి వెనుక ఉన్న ఉద్దేశం ఒక్కటే: ప్రకృతికి నమస్కరించడం, దేవుడికి కృతజ్ఞత చెప్పడం.